Welcome to my channel. ఈరోజు సోయా పన్నీరుతో బగారా రైస్ చేసుకుందాము. మరి సోయా పన్నీర్ చాలా హెల్దీ రెసిపీ, అందుకోసమే నేను సోయా పన్నీర్ తీసుకున్నాను. స్టవ్ అంటించేసి ఒక స్పూన్ నెయ్యి తీసుకొని ఒక మూడు ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్న ఫ్రై చేద్దాము బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఈ సోయా పన్నీరే ఎందుకు తీసుకున్నాను అంటే గుడ్ కొలెస్ట్రాల్ని డెవలప్ చేస్తుంది. మోనోపాజ్ వచ్చిన ఉమెన్స్లో మెంటల్లీ ఫిజికల్లీ డి చేంజెస్ వస్తాయి కదా, వాటిని ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. అందుకోసమే తీసుకున్నా. బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు మనం వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అదే గిన్నెలో కొన్ని క్యాజూ నట్స్ని ఫ్రై చేసుకుందాము. యాక్చువల్గా క్యాజూ నట్స్ని మనము ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ మంచి టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి వీటిని ట్రాన్స్ఫర్ చేసుకుందాము. వీటితో పాటు ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక నాలుగైదు అల్లం ముక్కలు, ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఈ స్టఫ్ని మనము సోయా పన్నీర్లో యాడ్ చేసుకోవాలి కదా, బాగుంటుంది. ఇది పిల్లలు పెద్దలు అందరూ తినడానికి యూజ్ అవుతుంది. టొమాటో యాడ్ చేయట్లేదు. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు టొమాటో తినొద్దు అంటారు కదా, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది మంచిగా. చూడండి, స్టఫ్ తయారైంది కదా. ఇప్పుడు ఈ సోయా పన్నీర్లో దీన్ని యాడ్ చేద్దాము. దీనితో పాటుగా మనము ఒక మూడు స్పూన్ల ఫ్రెష్ పెరుగుని యాడ్ చేసుకుందాము. మంచిగా కలిపేసుకుందాము. ఇంట్లోనే స్పైసెస్ పౌడర్తోని గరం మసాలా తయారు చేసి పెట్టుకోవాలి. ధనియాల పౌడరు, జీలకర్ర ధనియాలు కలిపి కూడా పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇది మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే హెల్దీ కదా. ఒక స్పూను గరం మసాలా తీసుకున్న, ఒక స్పూను ధనియాలు జీలకర్ర జీలకర్ర పౌడర్ తీసుకున్న, ఒక స్పూను ఎవరెస్ట్ గరం మసాలా కూడా తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూను ఆమ్చూర్ పౌడర్ కూడా తీసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దానికి సరిపడా రెండు స్పూన్ల సాల్ట్, ఒక మూడు స్పూన్ల కారం తీసుకుంటున్నా. ఎందుకంటే ఆల్రెడీ ఒక నాలుగు పచ్చిమిర్చి వేసిన, ఆ పచ్చిమిర్చి చాలా కారం ఉన్నాయి కాబట్టి మూడు స్పూన్లు సరిపోతుంది. మీకు ఎంత పడుతుందో అంత వేసుకోండి. కారం కూడా ఎండుమిర్చి తీసుకొని ఇంట్లోనే పట్టించుకుంటే మనకి చాలా మంచిది. బయట కొనే వాటిలలో కెమికల్స్ ఉంటాయి. ఇప్పుడు పోపు చేసుకుందాము. స్టవ్ అంటించుకొని నూనె వేసుకొని దాంట్లో కూడా కొంచెం నెయ్యి వేసుకొని లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, జీలకర్ర, పోపు గింజలు వేసుకుందాము. ఇవి వేగిన తర్వాత ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆ ఆనియన్ని కూడా యాడ్ చేద్దాము. దాంట్లో కరివేపాకు, పుదీనా కూడా యాడ్ చేసుకుందాము. ఇవి ఫ్రై అవుతుంటే కొంచెము పసుపు కూడా యాడ్ చేసుకుందాము.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫ్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత గట్టిగా ఉంది కదా, కొన్ని వాటర్ కూడా యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, మంచి స్మెల్ కూడా వస్తుంది. నేను కొంచెం బ్లాక్ సాల్ట్ కూడా యాడ్ చేసా, అది ఆప్షన్ అండి, మీరు వేస్తే వేయొచ్చు, లేదంటే లేదు. దీన్ని ఒక త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బగారా రైస్కి ప్రిపేర్ అవుదాము. ఇప్పుడు బాస్మతి రైస్ ఒక రెండు గ్లాసుల కన్నా కొంచెం తక్కువ తీసుకుంటున్నా నేను. వాటర్ మనము ఒక గ్లాస్కి రెండు గ్లాసులు తీసుకుంటాం కదా, ఇక్కడ రెండు గ్లాసుల కన్నా బాస్మతి రైస్ కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి నాలుగు గ్లాసుల కన్నా కొంచెం వాటర్ తక్కువ తీసుకుందాము. ఆల్రెడీ కడిగేసి నానబెట్టి ఉంటాయి కాబట్టి మనం వాటర్ తక్కువ తీసుకుంటే అన్నం పొడి పొడిగా వస్తుంది. చాలా ఈజీ అండి bagara rice. Just water add చేసుకుంటున్నాం కదా. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అక్కడ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా? ఇప్పుడు సా దీంట్లోనే సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, బగారా ఆకు, మరాఠీ మొగ్గ, ఇలాచి, మా జాజికాయ పౌడరు, కసూరి మేతి, కొంచెం పసుపు, కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాము. పసుపు ఎందుకంటే కలర్ కోసము, నెయ్యి ఏమో కొంచెం మంచిగా పొడి పొడిగా వస్తుంది అన్నము. కసూరి మేతి కూడా వేసాను కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు, పుదీనా కూడా యాడ్ చేసుకుని ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టుకుంటే ఏంటంటే చాలా ఈజీ, మనం వేరే పనులు కూడా చేసుకోవచ్చు, అక్కడే ఉండకుండా మాడుతుందన్న టెన్షన్ ఉండదు. ఇప్పుడు దీన్ని అక్కడ పెట్టేసుకొని వే నీళ్లు వేడయ్యే వరకు కర్రీ దగ్గరికి వచ్చేద్దాము. కర్రీ చూడండి అయిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. కసూరి మేతి ఇందులో కూడా దింపే ముందు యాడ్ చేసుకుంటున్నా, చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా ఉందో, ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చపాతీలోకి చాలా బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. ఇప్పుడు చూడండి నీళ్లు వేడైనాయి కదా, ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేద్దాము. అయిపోతుంది బగారా, అంతే. ఎంత ఈజీగా ఉంది బగారా రైస్, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి, చుట్టాలు వస్తే కూడా పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకేనా? ట్రై చేయండి తప్పకుండా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా?